Welcome to Agmarks. ఉల్లి మనం తరచుగా వాడే ఒక కూరగాయ పంట. ఇది భోజనంలో సైడ్ డిష్గా, వంటల్లో, సలాడ్ల కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో కాల్షియం, కార్బోహైడ్రేట్లు వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉండి ప్రోటీన్ మరియు విటమిన్ సి కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఉల్లిపాయకు ఆహారపరంగా ఉన్న విలువలు మాత్రమే కాకుండా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఉల్లి పంటకు మట్టి, నీరు మరియు వాతావరణ పరిస్థితులు ఎంతో ముఖ్యం. ఉల్లిని విత్తనం లేదా నారు ద్వారా నాటవచ్చు. సాధారణంగా ఏప్రిల్, మే మరియు అక్టోబర్, నవంబర్ మధ్య మధ్యస్థ ఉల్లిని నాటితే మంచి పంట లభిస్తుంది. పంటకు సమయానుగుణంగా నీరు అందించడం, సరైన సేంద్రియ మరియు రసాయన సారం ఇవ్వటం వల్ల మంచి పరిమాణం, నాణ్యత కలిగిన ఉల్లిగడ్డలు పొందవచ్చు. మరి ఈ ఉల్లిపాయ నర్సరీ ఏర్పాటులో ఉల్లిపాయ విత్తనాన్ని పదిహేను నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తులో పెరిగిన నర్సరీ బెడ్లలో విత్తుతారు. నర్సరీ బెడ్ వెడల్పు సుమారు సున్నా పాయింట్ నాలుగు ఐదు మీటర్లు, పొడవు మూడు నుండి నాలుగు మీటర్లు ఉండాలి. నీరు పెట్టడం, కలుపు తీయటం వంటి పనుల కోసం రెండు పడకల మధ్య నలభై ఐదు నుండి అరవై సెంటీమీటర్ల దూరం ఉంచడం మంచిది. పడకల ఉపరితలం మృదువుగా చేయాలి. విత్తే ముందు విత్తనాలను తైరం రెండు నుండి మూడు గ్రాముల కిలో విత్తనంతో శుద్ధి చేస్తే వ్యాధులు తగ్గుతాయి. వ్యాధులు ఇంకా ఉంటే తైరం లేదా క్యాప్టాన్ రెండు నుండి మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి విత్తిన పదిహేను రోజుల తర్వాత ఒకసారి, ముప్పై రోజుల తర్వాత మరోసారి పిచికారీ చేయాలి. కలుపు మొక్కల సమస్య నివారణకు కలుపు తీయటం చేయాలి. వర్షాకాలంలో కలుపు నియంత్రణ కోసం విత్తే ముందు స్టాంప్ పెంటీమిథాలిన్ మూడు పాయింట్ మూడు ఐదు లీటర్లు హెక్టార్కు పిచికారీ చేయాలి. విత్తనాలను ఐదు నుండి ఏడు సెంటీమీటర్ల దూరంలో ఉన్న లైన్లలో విత్తి ఆ తర్వాత చక్కగా పాకిన పొలం ఎరువు లేదా కంపోస్టుతో కప్పి రోజ్ can ద్వారా తేలికగా నీరు పోయాలి. పడకలు తగిన ఉష్ణోగ్రత, తేమ ఉండేలా పొడిగడ్డి లేదా చెరుకాకులతో కప్పాలి. మొలక వచ్చిన వెంటనే కవర్ను తీసివేయాలి. ఆలస్యం చేస్తే మొలకలు బలహీనంగా మారుతాయి. మొక్కలు బలహీనంగా ఉంటే సున్నా పాయింట్ ఐదు శాతం యూరియాను పిచికారీ చేయటం మంచిది. మొలకలు ఆరోగ్యంగా పెరిగేలా సమయానికి కలుపు తీయటం, నీరు పెట్టడం లాంటివి తప్పకుండా చేయాలి. ఉల్లిపాయ నర్సరీ ఆరు నుండి ఏడు వారాల వయస్సులో మొక్కలు సున్నా పాయింట్ ఆరు నుండి సున్నా పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల మందంలో ఉన్నప్పుడు నాటడానికి సిద్ధమవుతుంది. ఒక హెక్టారుకు మొలకలను ఉత్పత్తి చేయడానికి దాదాపు ఐదు శాతం విస్తీర్ణం నర్సరీ అవసరం. ఒక హెక్టారుకు ఎనిమిది నుండి పది కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తనాలు నాణ్యమైనవి కావాలి, లేకపోతే మొలక శాతం తగ్గిపోతుంది. నర్సరీలో తగినంత నీటిపారుదల, కలుపు నియంత్రణతో పాటు ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్ వాడకం అవసరమైనప్పుడు మాత్రమే చేయాలి. ఉల్లిపాయ పంటకు సరైన ఎరువుల నిర్వహణ చాలా ముఖ్యం. నత్రజని, భాస్వరం, పొటాష్ సరైన మోతాదులో ఇవ్వాలి. సాధారణంగా ఒక హెక్టారుకు వంద కిలోల నత్రజని, యాభై కిలోల భాస్వరం, యాభై కిలోల పొటాష్ ఇవ్వటం మంచిది. నత్రజని మొత్తాన్ని రెండుసార్లు విడదీసి ఇవ్వాలి. ఒకసారి నాటేటప్పుడు, మరోసారి ముప్పై నుండి నలభై రోజులకు. భాస్వరం, పొటాష్ మొత్తాన్ని నాటేటప్పుడు నేలలో కలపాలి. ఉల్లిపాయ పెరుగుదల సమయంలో నీటి అవసరం ఎక్కువగా ఉంటుంది. వర్షాలు లేకపోతే ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. పుష్పించే దశలో నీరు సరిగ్గా అందితే ఉల్లిగడ్డలు మంచి పరిమాణం, నాణ్యతతో వస్తాయి. కానీ కోతకు పది నుండి పన్నెండు రోజుల ముందు నీరు ఆపాలి, లేదంటే గడ్డలు పాడైపోతాయి. పంటలో త్రిప్స్, కంది పురుగు, ఉల్లిపాయ ఈగ వంటి కీటకాలు వస్తాయి. వీటిని నియంత్రించడానికి ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటిలో పిచికారీ చేయాలి. డౌనీ మిల్డ్యూ, పర్పుల్ బ్లాచ్ వంటి వ్యాధులను నియంత్రించడానికి మాంకోజెబ్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి రెండు కిలోలు లేదా మెటాలాక్సిన్ మరియు మాంకోజెబ్ ఎనిమిది శాతం మరియు అరవై నాలుగు శాతం డబ్ల్యూపి రెండు కిలోలు హెక్టారుకు పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి. అంతరంగా కలుపు తీయటం, మల్చింగ్ చేయటం వల్ల నేల తేమ కాపాడవచ్చు మరియు వర్షాకాలంలో నీటి నిల్వ సులభమవుతుంది. అవసరమైతే మిగతా పోషకాలు మట్టి పరీక్ష ఆధారంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఉల్లిపాయ పంట వంద నుండి నూట ఇరవై రోజులకు కోతకు సిద్ధమవుతుంది. ఉల్లిగడ్డలు పసుపు రంగులోకి మారి ఆకులు వాడిపోతే కోతకు సిద్ధమైనట్టు. కోసిన తర్వాత రెండు నుండి మూడు రోజులు పొలంలో ఎండబెట్టాలి. తద్వారా గడ్డలు గట్టిపడతాయి. తర్వాత నిల్వ చేయడానికి గాలి బాగా ప్రసరించే గోడౌన్లలో ఉంచాలి. సరైన నిల్వ విధానం ఉంటే ఉల్లిపాయ మూడు నుండి నాలుగు నెలలు చెడిపోకుండా ఉంటుంది. దీనికి తోడు ఉల్లిపాయ సాగు రకాలు కూడా చాలా ఉన్నాయి. ఎరుపు ఉల్లిపాయ, తెల్ల ఉల్లిపాయ, పసుపు ఉల్లిపాయ వంటి రకాలు మన దేశంలో పండిస్తారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు ఉల్లిపాయ ప్రధాన ఉత్పత్తి ప్రాంతాలు. ఉల్లిపాయ సాగు రైతులకు అధిక ఆదాయం ఇచ్చే పంట. వాతావరణ పరిస్థితులకు తట్టుకొని సరిగ్గా నిర్వహిస్తే మంచి దిగుబడులు లభిస్తాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే ఉల్లి పంట రుచికి, వంటల్లో సలాడ్ కోసం ఉపయోగపడుతుంది. విత్తనం లేదా నారు ద్వారా నాటవచ్చు. ఏప్రిల్, మే, అక్టోబర్, నవంబర్లో నాటితే మంచి దిగుబడి వస్తుంది. నర్సరీ బెడ్లు సున్నా పాయింట్ నాలుగు ఐదు మీటర్ల వెడల్పు, మూడు నుండి నాలుగు మీటర్ల పొడవు, రెండు పడకల మధ్య నలభై ఐదు నుండి అరవై సెంటీమీటర్ల దూరం ఉంచాలి. ఒక హెక్టారుకు ఎనిమిది నుండి పది కిలోల విత్తనం అవసరం. అలాగే ఐదు శాతం విస్తీర్ణం నర్సరీ అవసరం. నీరు ఏడు నుండి పది రోజులకు ఒకసారి పుష్పదశలో సమయానికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కోతకు పది నుండి పన్నెండు రోజుల ముందు ఆపాలి. వంద నుండి నూట ఇరవై రోజుల్లో కోతకు సిద్ధమైన గడ్డలు ఎండబెట్టి గాలి ప్రసరణ బాగా ఉండే గోడౌన్లో నిల్వ చేయాలి. ప్రధాన ఉత్పత్తి రాష్ట్రాలు చూస్తే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు.